B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. కుంభరాశి వారికి శనేశ్వరుని యొక్క వక్ర దృష్టి చూపు వల్ల అనారోగ్య సమస్యలు, అదేవిధంగా తీర్థయాత్రలకు వెళ్ళడము, కొంత గౌరవ మర్యాదలకు భంగం కలిగేటువంటి పరిస్థితులు, డబ్బుకు సంబంధించి ఇబ్బందులు, కొంతమేర బంధువర్గముతో గొడవలు, అనారోగ్య సమస్యలు, అదేవిధంగా రక్త సంబంధీకులతో కొన్ని గొడవలు, దగ్గర దాకా ఏదైనా సంబంధం వచ్చి చెడిపోవడం కానీ, భార్యాభర్తలకు అన్యోన్యత లోపించడం కానీ, సో కొంత బంధువర్గంతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, కొన్ని ప్రమాదాలు, మానసిక ఇబ్బందులు. ఎట్లా అంటే లాస్ట్ రెండున్నర సంవత్సరాల క్రితం, రెండున్నర మూడు సంవత్సరాల క్రితం ఏమిటి మన పరిస్థితి అనేది ఒక్కసారి మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకు అంటే గతములో రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితము మనకేదైనా లక్కు జరిగిందా, దానివల్ల మనం ఒక స్థాయిలో ఉన్నామా, దానివల్ల మనకు ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు వచ్చాయా? సో దీనినే మనము ఇదే జీవితంగా అనుకొని మనకు సహాయం చేసినటువంటి వారు కానీ, లేదా మనము ఎవరినైనా ఎవరితోనైనా గొడవకు దిగి గొడవలు పెట్టుకున్న సందర్భాలు కానీ, లేదా చెడుగా చెప్పడం కానీ ఒకరి గురించి, ఈరోజు నాకు ఒకరి ద్వారా, ఇప్పుడు మా బాస్కు ఒకరి పలానా వాళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పి నేను చెప్తే వాడు నాకు సంతోషం ఇట్నే చెప్తుండని చెప్పి అంటే ఇక్కడికి ఇది ఓకే, కానీ రేపటి కాలంలో అది మీకే ఇబ్బంది అవుతుంది. ఆ కాలం ఇదే, బాగా గుర్తుంచుకోండి నేను చెప్పిన మాటలు. ఈ మూడు నెలలలో ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. మార్కెట్లో, అది ఆన్లైన్ మార్కెట్లో ట్రేడింగ్ కానీ స్టాక్ మార్కెట్ కానీ ఈ సందర్భాలలో ఎక్కువ డబ్బులు పెట్టొద్దు. ఈ సమయంలో చాలా జాగ్రత్త, ఇది గమనించుకోండి, ఒక్కటే విషయం. ఇక కొంత భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ అవి జరిగే పరిస్థితి, వాహన ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్త. మనం మంచిగానే వెళతాం. ఇవాళ పొద్దున ఒక పదిహేను పదహారేళ్ల పిల్లవాడుతో మాట్లాడితే ఒక మాట చెప్పాడు, వాహన ప్రమాదం ఉంది నాన్న, చాలా జాగ్రత్తగా వెళ్ళబడేదాన్ని, నేను బాగా స్పీడ్గా మెల్ల మెల్లగానే వెళ్తాను. అంటే ఆ పదిహేను సంవత్సరాలలో ఉండేటువంటి జ్ఞానం ఏమిటి? నేను స్పీడ్గా వెళ్ళను కనుకనే అడ్డం పడను. కానీ ఎదుటివాడు స్పీడ్గా వచ్చి మనకు గుద్దొచ్చు కదా. మొన్న పాపం అది ఎక్కడ జరిగిందో అది ఎట్లా జరిగిందో కానీ ఏదో ఒక సందర్భంలో యాదాద్రికి వెళ్ళడం జరిగింది లాస్ట్ మంత్ సంకటహర చతుర్థి రోజు. సీరియల్గా ముందు ఒక కారు, దాని వెనకాల ఒక కారు, దాని వెనకాల ఒక కారు, దాని వెనకాల ఒక కారు, నాలుగు కార్లు కూడా వన్ బై వన్ గుద్దుకున్నాయి. ఎవరికి ఏం కాలేదు, మొత్తం కార్లు డ్యామేజ్ అయింది చిన్న చిన్నగా. అంటే చెప్పలేం ఎలాంటి సిచ్యువేషన్ ఏం జరిగేది. మనం ఏకదం కన్ను రెప్పపాటులో బ్రేక్ వేయకున్నా కారు డ్యాష్ ఇవ్వచ్చు. సో ఇది గమనించుకోండి. అలా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. గురువు మీకు చాలా అద్భుతంగా ఉన్నాడు, అందులో నో డౌట్. కానీ గురుగ్రహము కొంత మీకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ తీసుకొని వస్తుంది. ఆదాయానికి మించినటువంటి డబ్బు ఖర్చు కానీ, అదేవిధంగా స్థాన భ్రంశము, కొంతమేర ధన నాశనాన్ని కూడా తీసుకువచ్చే పరిస్థితి ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. ఇక కుంభరాశి వారిని ఇంకా కూడా మనం చూసుకున్నట్టయితే కొంతమేర సంతానం కాని వారికి సంతానము, అదేవిధంగా చక్కటి ధనధాన్య లాభాలు ఉన్నాయి.
చక్కటి సంబంధం వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, నిరుత్సాహము, ప్రయాణాలలో నష్టము, అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఇవి చూసుకుంటూ కొంతమేర మనకు ధన సమృద్ధి కూడా కనబడుతూ ఉంది. ఎప్పుడు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టడం వల్ల, సూర్య సంబంధిత ఎనర్జీని మనం ఫామ్ చేసుకోవడం వల్ల కొంత బాగుంటుంది. సో ఓవరాల్గా కుంభరాశి వారికి కూడా ఈ యొక్క శనైశ్వరుడి యొక్క వక్ర దృష్టి మీ లగ్నంపై పడడం వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉండబోతున్నాయి. బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా ప్రతి శనివారము ఉదయం ఆఫీస్కి వెళ్ళే సందర్భంలో కానీ ఎలాంటి సందర్భంలో అయినా కూడా దగ్గరలో ఉండేటువంటి దేవాలయం ముందు ఉండేటువంటి భిక్షగాళ్లకు కానీ ఎక్కడైనా తిండికి అలమటించేటువంటి వారికి కొంత టిఫిన్ను ఇస్తూ రోడ్డుపై ఉండేటువంటి వారికి మీ ప్రయాణాన్ని సాగించండి, మంచి ఫలితం ఉంటుంది. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక పంతొమ్మిది వేల సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.